అందరికీ నమస్కారం. కరీంనగర్ లో బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటు చేసినటువంటి బహిరంగ సభ ద్వారా ఒక అబద్ధాలతో కూడుకున్నటువంటి ఒక చరిత్ర గల పార్టీ, అబద్ధాలతో సమాజాన్ని తప్పుదారి పట్టించి 10 సంవత్సరాలు రాజ్యమేలి కనీసం ప్రజలు చీదరించుకున్న తర్వాత చీకొట్టిన తర్వాత కనీసం మార్పు వస్తుందని చెప్పి తెలంగాణ సమాజం భావించి, అయినప్పుడు కూడా బుద్ధి లేకుండా బుద్ధి రాకుండా వాళ్ళ అధినాయకుడు కేసీఆర్ గారి కంచెలి కింది స్థాయి వరకు కూడా అన్ని అబద్ధాలు. వాళ్ళు ఇంకా అనుకుంటారు మా యాస ద్వారా మా భాష ద్వారా మళ్ళా తిరిగి ప్రజలు నమ్మిస్తాం అని చెప్పి ఒక చెడు ఆలోచన ఇంకా వాళ్ళలో కూడా కనిపిస్తా ఉన్నది. చెప్పిందే చెప్పి ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్పి నిజం చేయాలని ప్రయత్నం చేస్తారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఆ పార్టీ ప్రజాదరణ కోల్పోయింది. ఆ పార్టీని ఎవరు పట్టించుకుంటలేరు. ఆ పార్టీ సింబల్ మీద పోటీ చేయడానికి అభ్యర్థులే కరువయ్యారు. ఉన్నోళ్ళందరూ అటు ఇటు చూస్తున్నారు. కానీ ఆ పట్టు కాపాడుకోవడం కోసము కరీంనగర్ వేదికగా తిరిగి అబద్ధాలతో నమ్మించే ప్రయత్నం చేసిన విషయం వాస్తవం. మళ్ళా తెలంగాణ సెంటిమెంట్ రగిలించే ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టమైంది అలా. కానీ బీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ అనేటువంటి పదాన్ని తొలగించిన తర్వాత టిఆర్ఎస్ బీఆర్ఎస్ అయిన తర్వాత తెలంగాణతో బీఆర్ఎస్ పార్టీ తెగదెంపులు చేసుకున్నది. కేసీఆర్ కానీ మన పార్టీ నాయకులకు తెలంగాణ గురించి మాట్లాడే అర్హత లేదు వాళ్ళకి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిర్రు, అప్పులపాలు చేసిర్రు, బతుకులు నాశనం చేసిర్రు. కాబట్టి ప్రజలు టిఆర్ఎస్ తెలంగాణ రాష్ట్ర సమితి అంటే ప్రజలు చీదరించుకుంటారు, వాళ్ళని వ్యతిరేకిస్తారని భావించే ప్రజల దృష్టి మళ్లించడానికి ఇవాళ టిఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చారు. మళ్ళీ సేమ్ పాత పందాన్ని కొనసాగిస్తూ ఇలా నమ్మించే ప్రజలు మొట్టమొదటి భద్రాచలంలో భద్రాచలం సంబంధించి 7 మండలాలను ఆంధ్రాలో కలిపిర్రు అని చెప్పి మాట్లాడారు. కలిపింది ఎవరు? కేసీఆర్ కలిపిండు. కేసీఆర్ పనే అది, కలిపింది కేసీఆర్ పనే. అన్ని మూసుకొని కూర్చున్నారు ఆ రోజు. ఆఫ్టర్ ఆల్ 7 మండలాలు పోతే పోని అనేటువంటి మూర్ఖుడు రాష్ట్ర అప్పుడు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి ముఖ్యమంత్రి. పోతే పోని ఆఫ్టర్ ఆల్ 7 మండలాలు అన్నాడు. దీనికి సంబంధించి 2014 జూలై 29వ తేదీన రెవెన్యూ సెక్రటరీ జేసీ శర్మ గారు జీవో విడుదల చేసినా లేదా? మరి అప్పుడు ఏం చేసిండు? అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం చేసిండు? అప్పుడేమో ఆఫ్టర్ ఆల్ 7 మండలాలు, ఇప్పుడు మళ్ళా దాన్ని ఆ నేరాన్ని ఇంకో పెట్టాలి. ఆ 7 మండలాలు కోల్పోవడానికి కారణమే అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్. ఇది వాస్తవమే. అప్పటి ఆఫ్టర్ ఆల్ 7 మండలాలు ఇప్పుడు అంత ప్రాముఖ్యత ఏం అవుతుంది కదా? అప్పుడు భారతీయ జనతా పార్టీ మేము కూడా బాధపడ్డాం, కానీ ముఖ్యమంత్రి వ్యవహార శైలి వల్లనే, ముఖ్యమంత్రి వల్లనే జరిగింది. అదే ముఖ్యమంత్రి కేసీఆర్ ఆలోచన అంటే పెడితే పెళ్లి కొడుతాడు, లేకుంటే సాగు కొడతాడు, మంచి చేస్తే నేనే చేస్తాడు, కానీ ఉల్టా అయిందని గొప్ప కమ్యూనిటీ ఎక్కుతారు, అనుకు పడేస్తారు. అదే కదా సింపుల్ అనుకు పడేస్తారు. కానీ ఆ విషయంలో తెలంగాణ సమాజానికి వాస్తవ విషయాలు తెలుసు. ఇప్పుడు మళ్ళీ పాత ఏదో తోడి మళ్ళీ ఏదో ప్రజలు నమ్మించే ప్రయత్నిస్తే ప్రజలు నమ్మరు. దాంతోపాటు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ సింబల్ మీద పోటీ చేసినటువంటి అభ్యర్థి అపర మేధావి, స్వయం ప్రకటిత మేధావి, పాప నిజాయితీపరుడు అట. సరే, నిజాయితీపరుడుగా కరెక్టే, కానీ ఈ పేపర్లు వచ్చింది, దీని మీద కేసీఆర్ ఎందుకు స్పందించలే? ఈ మేధావి ఎందుకు స్పందించలే? ఇది ఎవరి మీద అవినీతి ఆరోపణలు? ఈ ఆరోపణలు ఎవరి మీద వచ్చినాయి? ఎవరి అవినీతి మీద వచ్చింది? బోయిన్పల్లి ల్యాండ్కి సంబంధించి ఎందుకు మాట్లాడతలేరు? ధరణిని అడ్డ కూడా వాడుకునేది ఎవరు? ఎవరు ఆస్తులు సంపాదించారు అక్రమంగా? ఇది అవినీతి కాదా? ఇది ఇలా ఆయన అవినీతి పక్క పెట్టు. ఈ కేసీఆర్ అనే వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి, కేంద్ర మంత్రిగా ఉన్నాడు కాంగ్రెస్ పార్టీ హయాంలో. మన్మోహన్ సింగ్ గారు రాష్ట్ర ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ యథారాజా తదా ప్రజ, నేను దోసుకుంటాను, నాకు పోటీ మీరు దోసుకోని చెప్పి కేసీఆర్ జెండా గీసి పెట్టి రోడ్ల తీసి పట్టించి పెట్టినప్పుడు ప్రభుత్వం అప్పుడు మంత్రులు, ఎమ్మెల్యే, నాయకులందరినీ. ఇలా కేసీఆర్ కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడే ఆయన మీద నీ మీద ఆరోపణలు వచ్చినాయి. నువ్వు ఇంకోని నిజాయితీ అవినీతి నిజాయితీ పరుల చెప్పే అర్హత నీకు లేదు. అసలు నువ్వు పెద్ద అవినీతి పరుడు. ఈ కాళేశ్వరం ఇవన్నీ తర్వాత, తెలంగాణ దోసుకున్న తర్వాత, కానీ దానికంటే ముందు నువ్వు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నీ మీద సహారా కేసు మీద ఆరోపణలు వచ్చినా లేవా? ఈఎస్ఐ కేసు వచ్చిందా లేదా నీ మీద? ఇవన్నీ నీ మీద వచ్చిన ఆరోపణలు లేవా మీద? వీటి మీద ఇంతవరకు స్పందించలే. నువ్వే పెద్ద అవినీతి పరుడు. నువ్వు ఇంకో నిజాయితీ గురించి నిజాయితీ అని ఇప్పుడు సమర్థిస్తున్నావు దాన్ని. నేను కేంద్ర మంత్రి పదవి నుంచి ఎందుకు తీసేసి చెప్పు. అప్పటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నువ్వు మంత్రిగా, కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు నేను నిర్దాక్షిణ్యంగా నువ్వు మా మధ్యలో ఎందుకు తొలగించారు? తొలగించడానికి కారణం ఏంటి? నీ మీద వస్తున్న అవినీతి ఆరోపణలు గుర్తించే పొట్టుబడి పైసలు చంపుతున్నావు, పేదలను మునుస్తున్నావు, బడా వ్యక్తుల కొమ్ము కాస్తున్నావు. నువ్వు కనీసం పార్లమెంట్కి వస్తలేవు, పార్లమెంట్ లో ఎంపీలు అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్తలేవు మంత్రిగా ఉండి. ఇటువంటి బస్సులో నీ అవినీతికి సంబంధించి కానీ మంత్రులు అడిగే, ఎంపీలు అడిగేటువంటి క్వశ్చన్ సమాధానం ఇస్తలేవని చెప్పి ఆ ఎంపీలు ఫిర్యాదు చేస్తే నువ్వు పార్లమెంట్ రాక తాగివంటే నిన్ను తొలగిస్తారని తెలిసిన తర్వాత మన్మోహన్ సింగ్ గారు ఫోన్ చేసి నువ్వు రాజీనామా చేయి చెప్పిన తర్వాత రెండు రోజులు పెండింగ్ పెట్టి 2 రోజులు సమయం తీసుకొని మన్మోహన్ సింగ్ గారి దగ్గర సమయం తీసుకొని ఆ 2 డేస్ లో ఏం మాట్లాడినావు? జై తెలంగాణ అన్నమాట. జై తెలంగాణ అన్న వైపు కథ. మళ్ళీ తెలంగాణకు అన్యాయం చేస్తున్నావు అని చెప్పి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఆరోపణలు చేసినావు, బయటకు వచ్చావు, తెలంగాణలో ప్రజలు నమ్మించినావు, ఆ బతుకులు మొత్తం సర్వనాశనం చేసినావు. నీ చరిత్ర ఇది. ఇది వాస్తవమా కాదా? నువ్వు కేంద్ర మనం చెప్పాలి దీని మీద. కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు మీరు అవినీతి ఆరోపణలు వాస్తవమా కాదా? ఎంపీలు అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పకుండా నువ్వు పార్లమెంట్ రాకుండా తాగి ఉన్నది వాస్తవమా కాదా? అందుకే మన్మోహన్ సింగ్ గారు ఫోన్ చేసి నిన్ను రాజీనామా చేయమని చెప్పిన తర్వాత 2 రోజులు టైం పాస్ చేసి ఈ అవినీతి ఆరోపణ నుంచి, నీ నిర్లక్ష్యం గురించి, నీ తాగుడు గురించి ప్రజల దృష్టి మళ్లించడానికి తెలంగాణ నినాదం తీసుకొచ్చింది వాస్తవమా కాదా? ఇది నీ చరిత్ర, ఇది మీ నాయకుల చరిత్ర. గట్లెందుకనగా ఈ కరీంనగర్లో మీరు రోజు ఇక్కడ మీడియా మీరు అంతా చూస్తున్నారు. ఇప్పటికే ఆరుగురు కార్పొరేటర్లు లోపడపోయారు. ఆరుగురు బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్లు జైల్లో ఉన్నారా లేదా? ప్రజలు ఎంతో సంతోషిస్తున్నారు ఇవాళ. పోలీస్ యంత్రాంగానికి మేము హ్యాట్సాఫ్ చెప్తున్నాం. ఇక్కడ సిపి గారితో సహా ఈ భూ కబ్జాదారులను, ప్రజల్ని ఇబ్బంది పెట్టేటువంటి ఈ వీళ్ళందరినీ లోపడేసిన ప్రజలు సంతోషిస్తున్నారు. ఇవాళ పోలీస్ పక్కా సపోర్ట్ చేస్తాం మేము, ప్రజలందరూ పోలీస్ మద్దతు తెలుపుతున్నారు. ఇవాళ ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం వెంకయ్యనాయుడు గారు ఇచ్చారు. ఆ రోజు వెంకయ్యనాయుడు గారు నేను కార్పొరేటర్ ఉన్నప్పుడు bandi sanjay ఆల్రెడీ వచ్చి రిక్వెస్ట్ చేసిండు, bandi sanjay రావాలని చెప్పి మీరు నన్ను పక్క పెట్టి మీరు పోయినాడు, బ్లఫ్ చేసి పోయినాడు. పోతే వెంకయ్య గారు ఏమన్నారు, bandi sanjay ఆల్రెడీ రిక్వెస్ట్ చేసిండు, కానీ సంజయ్ కూడా రావాలి, మీరు సంజయ్ చెప్పకుండా వచ్చారని చెప్పి వెంకయ్య గారు చెప్పారు మీకోసం. ఇది అప్పుడు అధికారం నాకు చెప్పాడు. చెప్పిన తర్వాత నేను కూడా పోయినా. పోయిన తర్వాత అందరం కలిసి స్మార్ట్ సిటీ వచ్చింది. ఇచ్చింది ఎవరు? కేసీఆర్ ఇచ్చిండా? ఎవరు ఇచ్చింది? కేసీఆర్ ఇచ్చింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది స్మార్ట్ సిటీ. ఇచ్చినప్పుడు కేంద్రము 196 కోట్ల రూపాయలు ఇచ్చినప్పుడు నేను మళ్ళీ ఆరోపణలు చేసినట్టు మళ్ళీ డీటెయిల్ చెప్తున్నాను. కేంద్రము 196 కోట్ల రూపాయలు కరీంనగర్కు ఇచ్చినప్పుడు అదనంగా మ్యాచింగ్ గ్రాంట్ రాష్ట్ర ప్రభుత్వం 196 కోట్ల రూపాయలు ఇవ్వాలి. కేంద్రము 196 కోట్ల రూపాయలు, దానికి అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 196 కోట్ల రూపాయలు ఇవ్వాలి. ఇస్తే ఏం చేశారు మీరు? కేంద్రం ఇచ్చింది డైవర్ట్ చేశారు, రాష్ట్రం ఇచ్చేది ఇవ్వలేదు. ఇవ్వకపోవడం వలన కరీంనగర్ ప్రజలకు నష్టం జరుగుతుందని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చిన. సార్, కేంద్రం ఇచ్చిన నిధులను రాష్ట్ర ప్రభుత్వం డైవర్ట్ చేసింది, కరీంనగర్కి ఇస్తలేరు పైసలు, కాబట్టి దీని మీద చర్యలు తీసుకోండి అని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తే.